పిఎస్ లిమిట్స్లో గత కొంతకాలంగా నమోదైన టూ వీలర్ దొంగతనాల విషయంలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా మనకి ఒక ముగ్గురు అఫెండర్స్ సంతోష్ దాస్, బెజ్జంకి మణికంఠ, లోకేష్ వర్మ, వీళ్ళ ముగ్గురు దొంగతనాలు చేస్తున్నారు. వీళ్ళు ఐదో తారీఖు నాడు మనకి సాయంత్రం కొత్తగూడ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఈ సంతోష్ దాస్ అనే అతను పట్టుబట్టడం జరిగింది. ఈయన వీళ్ళ ముగ్గురు కూడా రూమ్మేట్స్. వీళ్ళ మణికంఠ అండ్ లోకేష్ వర్మ జెప్టోలో పనిచేస్తారు, డెలివరీ బాయ్స్. ఈ సంతోష్ దా దాస్ అనే అతను, ఇతను ఎయిటీన్ ఇయర్స్. ఇతను ఫస్ట్ నుంచి వ్యాండరర్, అంటే తిరిగిపోతూ తర్వాత ఈ బందీ దొంగతనాలు చేయటం ప్రవృత్తి ఇతనికి. ఇది గతంలో కూడా ఇతను ఐదు కేసుల్లో ఉన్నాడు శంషాబాద్లో. ఇప్పుడు మన దగ్గర అయిన కేసుల్లో పదిహేడు బండ్లు రికవర్ చేయడం జరిగింది. ఈ పదిహేడు బండ్లో కూడా ఒక రెండు కేసులు శంషాబాద్ పోలీస్ స్టేషన్, ఒక కేసు ఆర్జే ఎయిర్పోర్ట్ది, ఒక రెండు కేసులు చిట్యాల పోలీస్ స్టేషన్, మధురానగర్ పిఎస్సి ఒక రెండు ఉన్నాయి, తర్వాత కేపీహెచ్బి కాలనీ పిఎస్ రెండు ఉన్నాయి. మిగతా పదకొండు కూడా మన మాదాపూర్ జోన్కి సంబంధించినవి. దీంట్లో ఇద్దరు రిసీవర్లు కూడా ఉన్నారు. రిసీవర్లు వచ్చేసి నక్కా హేమంత్ అండ్ సాయిరామ్. వీళ్ళు బండ్లు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు రిస్ అమ్మి డిస్పోజ్ చేసి పైసలు అందరూ కూడా పంచుకునేవాళ్ళు. ఇది వీళ్ళ మోడస్ ఆపరండి. తాళాలు వేసి అంటే హాఫ్ లాక్డ్ ఉంటాయి కొన్ని, అట్లా మర్చిపోతుంటారు. కొన్ని హాఫ్ లాక్ అవుతాయి బండ్లు, అది మనం నోటీస్ చేయము అవి అట్లాంటి బండ్లు. తర్వాత తాళం వేసి అట్లా మర్చిపోయి హడావుడిగా లోపలికి వెళ్ళి అట్లాంటి బండ్లు. తర్వాత ఐసోలేటెడ్ ప్లేసెస్లో పెట్టి కొంతమంది వెళ్తుంటారు, లేకపోతే పార్కింగ్ ప్లేస్లో ఉండే బండ్లు, ఇట్లాంటివి లిఫ్ట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. మా క్రైమ్ టీమ్ డిఐ గారు, ఇన్స్పెక్టర్ గారు, తర్వాత క్రైమ్ టీం అంతా కూడా కష్టపడి రికవర్ చేసి ఈ పదిహేడు బండ్లని రికవర్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. బండ్ల వాల్యూ మొత్తం మరి
ఫిఫ్టీ ల్యాక్స్ ఒక్కొక్క బండి సిక్స్ ల్యాక్స్.
దాదాపు ఈ స్పోర్ట్స్ బండ్లు costly bikes fifty lakhs worth బండ్లు.
మిగతా ఇద్దరు
మిగతా ఇద్దరు కొత్త వాళ్ళ రూమ్మేట్స్.
మరి రిసీవర్స్ వాళ్ళ మీద ఏంటి సార్?
రిసీవర్స్ కూడా మనం ఆల్రెడీ దీంట్లో ఛార్జ్షీట్లో పెడతాం రిమాండ్లో. కాకపోతే వాళ్ళది ఏంటంటే అక్యూజ్ అన్నట్టే.
అక్యూజ్డ్ అన్నాడే వాళ్ళు. సార్, వాళ్ళు ఏం చేస్తారు సార్? రిసీవర్స్.
వాళ్ళని కూడా అరేంజ్ చేశారు.
ఏదో పోటరా, ఏమో కాదా, వీడి కాడికి ఎందుకు మనకి ఇన్సూరెన్స్ ఉంటే కదా.
అన్న కొంచెం తొందరగా. అయిపోయింది.